ఆత్మీయులారా, పవిత్రమైన ఈ ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. పావనులైనటువంటి భరద్వాజ master ని సంస్మరించుకునే శుభమైన అవకాశం ఇది. ఇవాళ కొన్ని విశేషాలున్నాయి. ఆ విశేషాలను సంస్మరించుకునే ముందు మనం మన భారతీయ ఆధ్యాత్మిక నేపథ్యాన్ని కొంచెం చెప్పుకోవాల్సి ఉంటుంది. వివేకానంద స్వామి భారతీయ ధర్మాన్ని గురించి మొట్టమొదటిసారి విదేశాల్లో ప్రవచించినప్పుడు ఆయన మొదట చెప్పిన విషయాలు, అయ్యా మా దేశంలో ఒక భారతీయ ఋషి దృక్పథం ఉంది, మీ ప్రాంతపు మతాలు కావు మావి. అందులో ఒకటి విశ్వాత్మకమైనటువంటి సహనం, ఒక సహనశీలం, గొప్ప ఓర్పు అన్నమాట. సాటి వాళ్ళందరినీ కూడా సహనంతో మనలో కలుపుకునేటటువంటి సహృదత్వం, సహృదయత్వం, సౌహార్ద్రభావం, ఇవేదైనా సరే యూనివర్సల్ టాలరెన్స్, ఇలాంటి పదాలు వాడారు ఆయన. అంటే అతి విశాలమైన భారతదేశం అంతా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, అటువైపు వెస్ట్ బెంగాల్ వైపు నుంచి ఇటువైపు పడమట అరేబియా మహాసముద్రం వైపు సుమారు ఐదు లక్షల పల్లెలు, సువిశాలమైన ఎన్నో నగరాలు, ఎంతో విస్తారమైన భరతభూమి మనది. ఇక్కడ ప్రపంచంలో ఇతర నాగరికతలన్నిటికంటే ఒక వైశిష్ట్యం ఉంది. అదేమిటంటే ఇతర నాగరికతలు కొందరు ప్రవక్తలు, పెద్దలు, మహనీయమూర్తులు వాళ్ళ భావాలను అనుసరించి అక్కడ ప్రారంభమై కొనసాగుతున్నాయి. కానీ భారతదేశంలో మాత్రం అనేక మంది వేద ఋషుల యొక్క ఆలోచనలను, భావాలను, వారి గ్రంథాలను, ప్రబోధాలను అనుసరించి ఉన్న భారతీయ ఋషి సమాజం ఇది. అందుకని మనకు ఒక వైశిష్ట్యం ఉంది, మన జాతి మూలాలకు ఒక విలువ ఉంది. అక్కడ నిజంగా చూస్తే ఈ ప్రపంచ మానవులందరూ వచ్చి భారతదేశంలో బతకవచ్చు. వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు వేటిని పోగొట్టుకోకుండా ఇంకా విస్తృతపరుచుకొని లోతైన గాఢతరమైనటువంటి రీతిలో ప్రతివారు జీవించవచ్చు. అటువంటి జీవన కళకు ఈ దేశం మూలం, ఆలవాలం. అటువంటి ఒక సందర్భాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. ఎంతో అభివృద్ధి చెందినవి అనే అనేక మతాలలో, దేశాలలో కూడా లేనటువంటి ఒక ఓర్పు, సహనము ఇవన్నీ కూడా మనం మన దేశంలో చూడగలం. ఎట్లా అంటే ఇక్కడ ఒక జీవన ధర్మం ఉంది, జాతి ధర్మం ఉంది. ఎవరైనా దాన్ని అనుసరించవచ్చు. వాళ్ళదైన పద్ధతిలో వాళ్ళు సేవించటానికి, బతకటానికి ఏమీ అభ్యంతరం లేదు ఇక్కడ. అందుకని ఇటీవల వచ్చిన కొన్ని బాధాకరమైన పరిణామాలు ఉన్నాయి. అవేమిటంటే ఈ కులం, ఆ కులం, ఆ మతం, ఈ మతం, ఆ సాధువు ఏమిటి, ఈ సాధువు ఏమిటని రకరకాల లేనిపోని విభిన్న అభిప్రాయాలు, రంధ్రాన్వేషణలు ఇవన్నీ మనం చూస్తున్నాం. నిజంగా భారతీయ ఋషి దృక్పథంలో వాటికి అవకాశమే లేదు. ఎన్ని వేల ఉదాహరణలైనా చెప్పవచ్చు. ఇక్కడ భారతీయ ధర్మం విషయంలో మనలో చాలామంది సరియైన రీతిలో దాన్ని అధ్యయనం చేసి తెలుసుకోకపోవటం అనే లోపం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనా యుగాలుగా నిలబడిన ఆ ధర్మం అజరామరమైన రీతిలో పురోగమిస్తుందనే ఆశ మనకు ఇప్పుడు వెనక్కి చూసుకుంటే కనిపిస్తుంది. సరే, అవన్నీ ఎట్లా ఉంచినా కొన్ని చిన్న చిన్న ఉదాహరణలు ఎంత అద్భుతమో చెప్పవచ్చు.
ప్రాచీనమైన మన వైదిక సంప్రదాయంలో ఋషి మూలాన్ని, నది మూలాన్ని పట్టించుకోకూడదు. గంగానది పుట్టే దగ్గర ఒక చాలా చిన్న స్థలం అది. మెల్లగా వచ్చి వచ్చి అనేకమైనవి కలిసి అక్కడ ఆకులు, చెట్ల ఆకులు అవి ఇవి రాలి చిన్నదిగా ఇదిగా ఉండవచ్చు. కానీ పావన గంగానదికి అది ఏ విధమైన ఇబ్బంది కాదు. అదేవిధంగా నది మూలము ఋషి మూలము పట్టించుకోని అవసరం లేదు. ఆయన ఏం చెప్పాడు, ఏం చేశాడు, మనకేం అందించాడు అనేదే ప్రధానము అనేది మన ప్రాచీన ఋషుల భావం అన్నమాట. అట్లా ఒక విచిత్రమైన విషయాలు మనకిప్పటి మనిషికి. భరద్వాజ master గారు అనేక గ్రంథాలు రాస్తున్న వాటిలో ఒక గ్రంథంలో ఉన్న విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. భారతదేశానికి సరిగ్గా మధ్యలో ఉండే నగరం ఏది అని అడిగితే నాగపూరు. అందుకనే మన శ్రీహరికోట నుంచో ఫ్రెంచ్ గయానా నుంచో మన వాతావరణపు శాటిలైట్ వదులుతారే, అవన్నిటినీ ఖచ్చితంగా భారతదేశంలో ఏ నగరం మీద ఫిక్స్ చేస్తారంటే నాగపూర్ మీద ఫిక్స్ చేస్తారు. భారతదేశంలో మధ్యలో ఉంది అది. అటువంటి నాగపూర్ దగ్గర వాకీ సకర్దర అని చిన్న పల్లెలు, ఇప్పుడు అవి నగరంలో భాగం అయిపోయాయి. అక్కడ ఒక ముస్లిం సిద్ధ పురుషుడు ఉండేవాడు. కానీ ఆయనను అందరూ ఆ నాగపూర్ నగరవాసులేగాక ఎంతోమంది మహా గౌరవించి ఆరాధించి పూజించేవారు. అంతటి సత్పురుషుడు ఆయన. ఆయన గారు ఆ రోజు ఒక సమయమైంది. ఉన్నట్టుండి ఆ ప్రాంతపు పక్షులన్నీ విచిత్రంగా ప్రవర్తించాయి. అవన్నీ వచ్చి ఆయన ఉండే ఆ స్థలానికి పైన చుట్టూ నిలబడ్డాయి. వాలే పక్షులన్నీ వాలే. ఆయన వాటి వైపు గొప్ప ప్రేమతో చూశాడు. ఒక కణ్వ మహర్షి ఆశ్రమంలో పశువులు పక్షులు ఎలా ప్రేమతో ఉన్నాయో ఆ విధంగా వచ్చాయేమో, ఆ విధంగా వాటన్నిటినీ అలా ఆశీర్వాదపూర్వకంగా చూచారు. ఈయన ఇప్పుడు ఇలా చూస్తున్నప్పుడు, అవి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలిస్తున్న రోజులు, పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు నెల రెండో వారం. ఒక విచిత్రమైన వార్త ప్రపంచాన్నంతా ఆకట్టుకుంది. అదేమిటంటే, రుక్మిణీదేవి ఆలయంలో ఉండేటువంటి రాతి విగ్రహం ధారగా కన్నీళ్లు గారుస్తోందని. అరే అదేమిటి, అలా ఎందుకు జరుగుతుంది అంటే అందరూ పోయి తుడిచారు. కొంతసేపటికి మళ్ళీ చెమ్మ వస్తుంది. రాతి బొమ్మలేమిటి, కన్నీళ్లు గార్చడం ఏమిటి? అది విచిత్రం. అది ధారాళంగా కొన్ని రోజులు కారాయి, రెండు మూడు రోజులు కారాయి. కారిన తర్వాత తీరా విచిత్రం ఏమిటంటే ఆ తల్లి కన్నీళ్లు కార్చిన సమయంలోనే అక్కడ తాజుద్దీన్ Baba దేహం విడిచారు. ఆ విషయాన్ని ప్రపంచం నలుమూలలకు పత్రికల ద్వారా తెలిసింది. అక్కడున్నది రాతి బొమ్మ కాదు, చిన్మయ ప్రతిమ. ఆ విధంగా భావించి ధ్యానించి స్మరించినటువంటి ఋషుల తపస్సుకు నీరాజనం లాంటి సంఘటన ఇది. ఒక ఉత్తమ సత్పురుషుడు ఎప్పుడు ఎక్కడ ఉన్నా దేహం సాలించినా దానితో భారతీయ ఋషి దృక్పథం ఎలా స్పందిస్తుందో ఇందులో ఉంది. ఆ విధంగా దేహం విడిచినటువంటి తాజుద్దీన్ అప్పుడు ఆగస్టు నెల పదిహేడవ తేదీన పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో దేహాన్ని విడిచారు. భారతదేశపు అనేక మంది మహాత్ముల వలనే ఆయన గొప్ప అవధూతగా మెలిగాడు. ఈ కులమత విభజనలన్నీ పక్కన పెట్టేస్తే జ్ఞానపరంగా చూస్తే వాళ్ళు పరమాద్భుతమైన వారు, పరమాద్భుతమైన వారు. అట్లాగే సమర్థ స్వామి, నేనిదో ఈ ఎదుట ఉన్న ఈ మహా వృక్షంలో, మర్రి వృక్షంలో లీనమవుతున్నాను, ఎప్పటికీ ఉంటాను అని చెప్పారు. అంటే అర్థమైంది, వాళ్ళందరి తపస్సు మనని కాపాడుతోంది, కాపాడుతుంది ఎప్పటికీ. మనం అనుకునే ఈ భేదాలు వేటికి వారి యొక్క అనుగ్రహంలో ఏ సంబంధమే లేదు. అటువంటి జాతిలో మనం పుట్టడం మనందరికీ గర్వకారణం. మహారాష్ట్రలో మూడు వందల సంవత్సరాలు గొప్ప సంక్లిష్టతలు అనుభవించి ఆ తర్వాత మెల్లగా భక్తి బీజాలు ఉద్భవించి మహనీయులు పుట్టి సద్గ్రంథాలు వచ్చిన పవిత్ర సమయంలో అక్కడ పద్దెనిమిది వందల యాభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు షిరిడీ సాయిబాబా వారు విజయం చేశారు. ఎదుట అగ్నిహోత్రము ఉన్నది ద్వారకామాయిలో ఉత్తమ సాధు సత్పురుషుడి విధానంలో గురుసేవ గురించి చెబుతూ జీవించిన సత్పురుషుడు ఆయన. ఆయన ఏం చేశారంటే ప్రతిరోజు కొన్ని రెండు మూడు కుండలతో నీళ్లు తీసుకొచ్చి తానున్న చోట పెట్టేవాడు. ఎవరైనా తాగొచ్చు, వాడుకోవచ్చు. అక్కడ ఆనాడు కాదు నేడు కూడా ద్వారకామాయని ఆయన ఉన్న స్థలంలో పెడతారు. అక్కడ ఆ నీళ్లు అక్కడ పెట్టారు, అట్లా ఉన్నారు. ఆయన కూర్చున్న దానికి పక్కనే అది. వెంటనే తన చేతిలో ఒక అంత కర్ర ఉండేది. ఆ కర్ర తీసుకుని ఆ నీటి కుండని ఇలా తట్టారు. ఏంటి Baba ఎందుకు చేస్తున్నారు అన్నారు. అంటే, అరే నా సోదరుడు తాజుద్దీన్ కుటీరానికి నిప్పు అంటుకుంది, అది ఆర్పుతున్నానన్నారు.
ఇది ఒకసారి జరిగింది. సరిగ్గా ఆ వేళకు ఆయన కుటీరం అంటుకోవడం, ఆరిపోవడం జరిగింది. ఆ విధంగా చూస్తే శిష్టాచార పరాయణత్వం కలిగిన గజాననుడు, గజానన మహారాజ్, పూర్వాచార పరాయణత్వంలో బాలుడు వడి ఉండి ఆనాడు పండితుల చేత రాజుల చేత కూడా పూజించబడిన సమర్థ స్వామి, స్వామి సమర్థ అక్కలకోటకు చెందినవారు. అట్లాగే అనేక మంది సాధు సత్పురుషులతో మానసికంగా తాదాత్మ్యం, ఏకత్వం కలిగి ఉండడం సాయిబాబా వారి ఒక ప్రత్యేకత అన్నమాట. భరద్వాజ master గారు ఈ వివరాలన్నింటినీ చాలా పారవశ్యంతో చెప్పేవారు. అట్లాగే ఇంకొక విషయం, మన దేశానికి స్వాతంత్ర్యము ఎవరో కొందరు పెద్దల ప్రయత్నం వల్ల వచ్చింది అని మనం చదువుకుంటాం. కానీ మహనీయుల తపస్సు కూడా దానికి జోడించబడింది అనేది సత్యం. అందుకొక ఉదాహరణ, మనమందరము మద్రాసు నుంచి కొంచెం దక్షిణానికి వెళితే అరవింద యోగి ఆశ్రమాన్ని పాండిచేరిలో చూస్తాం. ఆ మహానుభావుడు, నేను భారతదేశానికి స్వాతంత్ర్యం రావాలని తపస్సు చేస్తాను, ఏ రోజు స్వాతంత్ర్యం వస్తే ఆ రోజే అందులోంచి బయట విరమించి వస్తాను అని చెప్పారట. ఆ విధంగా ఆయన ఆగస్టు పదిహేనవ తేదీ ధ్యాన నిమగ్నుడై కొంతకాలం ఉన్నవారు బయట రావడం, ఆ రోజు స్వాతంత్ర్యం రావడం కూడా జరిగింది. అంటే మహాత్ముల తపస్సు దానికి ఆధారంగా ఉందన్నమాట. మన దేశ స్వాతంత్ర్యం గురించి అడిగిన బాలగంగాధర తిలక్కు తిలక్ మహాశయుడు వస్తే Baba చెప్పారు, ఖచ్చితంగా స్వాతంత్ర్యం వస్తుంది, కొంతకాలం ఆగవలసి ఉంటుంది. అందులో ఎటువంటి పరిణామాలు ఉంటాయో అక్కలకోట స్వామివారు చెప్పారు. ఆయన ఏం చేసేవాడు, చిన్నపిల్లవాళ్ళలాగా ఉండేవాడు. సన్న సన్న పుల్లలు తీసుకుని అక్కడ పెట్టి తన రగ్గుకుండే దారాలు పీకి ఒకదానికొకటి కట్టి ఏం చేస్తున్నారు స్వామి అంటే సైన్యాన్ని తయారు చేస్తున్నారని. ఆ మాట చెప్పింది ఆయన పద్దెనిమిది వందల యాభై నాలుగులో. మొట్టమొదటిసారి ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామానికి పరిస్థితులు ఏర్పడ్డాయి. బ్రిటిష్ వాళ్ళు ఊరుకోలేదు, భయపెట్టి జనాల్ని నానా రకాలుగా హింస పెట్టాలనుకున్నారు. అందుకని వాళ్ళు ఏం చేశారో ఈ స్వామివారు సూచించారు. అక్కడ రాజుగారికి గౌరవించబడేటువంటి గురువుగారు కనుక ఈయన ఆయన అక్కడంతా ఆడుకుంటుండేవాడు చిన్న పిల్లవాళ్ళలాగా. ఈ ఫిరంగులు ఉంటాయి కదా, ఫిరంగుల ఆ గొట్టాల్లో పోయి తలబెట్టి ఆడుకుంటున్నాడు ఒకరోజు. ఏం స్వామి ఎందుకు అలా చేస్తున్నారు అని అడిగితే ఆయన ఆడుకుంటున్నా అన్నారు. తీరా జరిగిందేంది, స్వాతంత్ర్య సమరంలో పాల్గొన్న వాళ్లను అట్లా ఫిరంగులలో తలబెట్టి కాల్చిపారేశారు భయపెట్టడం కోసం. అంటే ముందుగా సూచించి తరువాత సంరక్షించిన విధానము మన ఋషుల పద్ధతి అది. ఆ విధంగా ఎందరో మహనీయుల తపస్సు కూడా మన జాతిని నాడు నేడు ఏనాడు కాపాడుతుంది అనే స్ఫూర్తిని కలిగించడానికి భరద్వాజ master గారు ఎన్నో ఉదాహరణలు చెబుతూ వచ్చేవారు. కాబట్టి మనం బాగా ఆలోచించి గన చూసుకున్నట్టయితే మానవ జన్మ ఎత్తడం విశేషమైతే, అందులో భారతదేశంలో పుట్టడం, అక్కడ దానికి తగిన సంస్కారాన్ని అలవర్చుకోవటం, ఆ విధంగా సకల మానవ హితకరంగా జీవించగలగటం అనేవి మన అదృష్టాల్లో కొన్ని. కాబట్టి ఎవరైతే ఉత్తమంగా జీవిస్తారో అప్పుడు ఆ జీవితం ధన్యం. అటువంటి జీవితం జీవించిన వారు భరద్వాజ్ master గారు. ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన ధన్యత వల్ల ప్రభావితం అవుతారు. భరద్వాజ్ మాస్టారు ఒకసారి అన్నారు, సార్ మీరు ఏం కోరుకుంటున్నారు దేవుణ్ణి, ముక్తి మోక్షం కోరుకుంటున్నారా అని. అప్పుడు ఆయన అన్నారు, అరే నానా, ఈ ప్రపంచంలో అందరూ మానవులు భగవంతుడి యొక్క అమృత పదానికి వెళ్ళేటప్పుడు చిట్ట చివరి వ్యక్తి తనతో పాటు నన్ను తీసుకుపోతే చాలు, అది నేను కోరుకుంటున్నాను. ఒక్క మానవుడు మిగిలిన్నా నాకు ముక్తి అక్కర్లేదన్నారు ఆయన. వివేకానంద స్వామి కూడా అదే అన్నారు. ఇంతటి గొప్ప హృదయం ఉన్న జాతి ధర్మము మనది. కనుక మనం భారతీయులుగా ధన్యులా ఉన్నమాట. ఆ విధంగా ఆ భావస్ఫూర్తికి ముఖ్యంగా మనకు ఆగస్టు పదిహేను స్వాతంత్ర్యం రావడమే కాదు, ఎంతోమంది సూక్ష్మాతి సూక్ష్మమైన తపస్సు కూడా మనకు తోడుగా ఉన్నదని మనం మరువరాదు. అట్లాగే భరద్వాజ్ master గారు చేయాలనుకున్న మరో ప్రయత్నం, మనకు దేశభక్తి, దేశ చరిత్ర తెలిసి ఉండడం యువతరానికి అవసరమని. అందుకని మన స్వాతంత్ర్యం వచ్చిన రోజున మహాత్ముడు ఢిల్లీలో లేడు. ఆయన ఎక్కడో ఎవరో బాధలో ఉండే బాధార్తుల యొక్క కన్నీళ్లు తుడుస్తున్నాడు. అప్పుడు ఆయన్ని పేపర్ల వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూ చేశారు. స్వాతంత్ర్యం వచ్చేసిందా, మీరేమనుకుంటున్నారని అడిగితే, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు భౌతికంగా, మాకింకా స్వాతంత్ర్యం రావటం సంపూర్ణం కావటానికి ఇంకా ఎంతో కృషి జరగాల్సి ఉంటుందని చెప్పారు ఆయన. ఇప్పుడు కూడా మన భావాల్లోంచి స్వాతంత్ర్య సముపార్జన శంఖారావం ఇంకా మ్రోగవలసి ఉంది. మనకు భౌతికంగా స్వాతంత్ర్యం వచ్చిన మాట ఏడు దశాబ్దాల ముందే జరిగిపోయి ఉండవచ్చు. కానీ మన అంతరంగాలలోంచి నిజమైనటువంటి భారతీయ జ్ఞానస్ఫూర్తి కలిగిన నాడే నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్టు. ఒక్క మనిషి కూడా ఆకలితో బాధపడరాదు. ప్రతి వారికి ఆకలికి భోజనం, చేయటానికి పని, ఒంటి నిండా వస్త్రం, జీవించటానికి సుఖజీవనం, ఆరోగ్యవంతమైన పరిశుద్ధమైన బ్రతుకులు లభించేంత వరకు కృషి జరగాల్సి ఉంది. అందుకు సహకరించే మహాత్ముల తపస్సుకు నమస్సుమాంజలి ఘటిస్తూ స్వాతంత్ర్యం దినమైన పదిహేనవ తేదీన భారతదేశ విమోచనాన్ని తలుచుకుంటూ అందరూ బాగుండాలి అని మరొక్కసారి ప్రార్థిస్తూ నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Gurudeva Datta Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.
Jai.